దీపావళికి ముందు కోనసీమ జిల్లా రాయవరంలో ఒక తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ఆ విషాదానికి వెనక భారీ నిర్లక్ష్యం ఉంది అనేది తాజాగా అధికారులు ఒక నివేదిక అయితే వెల్లడించారు. ప్రధానంగా ఈ బాణాసంచి తయారీ కేంద్రం పేలుడు జరగడం వెనక తీవ్ర నిర్లక్ష్యం ఉంది అంటూ ఇద్దరు సభ్యులతో కూడిన కమిటీ ప్రభుత్వానికి ఒక నివేదిక అయితే సమర్పించిందట. తయారీ కేంద్రంలో పేలుడు పదార్థాలు అలాగే ఇనుప పరికరాలు ఉంచడంతో రాపిడి జరిగి ప్రమాదం సంభవించింది అనేది పురపాలక అలాగే పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ అలాగే ఈగిల్ ఐజీ ఆర్కే రవికృష్ణతో కూడిన కమిటీ నివేదికలో వివరించింది. కనీస నిబంధనలు కూడా పాటించలేదట, జాగ్రత్తలు తీసుకోలేదు అనేది ఈ నివేదికలో ప్రధానంగా వాళ్ళు పొందుపరిచారు కీలక అంశాలు. దీని మీద ముఖ్యమంత్రి Chandrababu ఉన్నతాధికారులతో ఒక సచివాలయంలో సమీక్ష అయితే నిర్వహించారు. రాష్ట్రంలో బాణాసంచా తయారీ కేంద్రాలకు అనుమతులు కఠినతరం చేయాలి అని కూడా ఆదేశాలు జారీ చేశారు. కనీస నిబంధనలు పాటించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, ఒకవేళ ఉల్లంఘిస్తే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయాలని స్పష్టం చేశారు. ఇక్కడ జరిగిన రాయవరంలో జరిగిన బాణాసంచా తయారీ కేంద్రం పేలుడుతో ప్రాణాలు కోల్పోయిన ఎనిమిది మంది కుటుంబాలకు ప్రభుత్వం పదిహేను లక్షల చొప్పున కుటుంబ ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల చొప్పున పరిహారాన్ని కూడా తాజాగా ప్రకటించారు. ఏది ఏమైనా తీవ్ర నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అనేది తేల్చారు.